హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో నువ్వులు పల్లీలు వేసి లడ్డు తయారు చేయబోతున్నానండి. ముందుగా పల్లీలు వేపుకోవాలి. తర్వాత నువ్వులు కూడా కొంచెం వేడి చేసుకొని రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. దాంట్లో బెల్లం వేసేసుకోవాలి. పట్టుకునేటప్పుడే బెల్లం వేయంగానే ముద్దలాగా వస్తుంది. దాన్ని రెండు మిక్స్ చేసేసి కలుపుకొని లడ్డు చుట్టుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసారండి ఎంత నీట్గా వచ్చినాయో. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.